ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ఎన్నికల సంఘం వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దనే ఓటు వేసే వెసులుబాటు కల్పించింది. ఓటు వేయలేని దివ్యాంగులు, ఎనభై ఐదేళ్లు పైబడిన వయోవృద్ధులకు ట్వెల్వ్ డి ఫామ్ ద్వారా ఓటు హక్కును కల్పించింది. జగిత్యాల జిల్లాలో ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది ఓటర్లు ఫామ్ ట్వెల్వ్ డికి అర్హులని గుర్తించి ఇంటి వద్దకే వెళ్లి ఓటు హక్కు కల్పిస్తున్నారు. ఇప్పుడు వినియోగించుకోలేని వారికి ఈ నెల ఎనిమిదవ తేదీన మరోసారి అవకాశం కల్పించారు. మెట్పల్లి పట్టణంలోని అధికారులు వారి ఇంటికి వెళ్లి ఓటు వేయిస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పోలింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రిసైడింగ్ అధికారి దూరదర్శన్ మాట్లాడుతూ ఎలాంటి కారణాలతో ఓటు వేయలేని వారికి భారత ఎన్నికల సంఘం హోం ఓటింగ్ ప్రక్రియను చేపట్టిందని తెలిపారు. పలువురు ఓటు వేసిన వారి కుటుంబ సభ్యులు దూరదర్శన్తో మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు వేయలేని వారి కోసం చేపట్టిన హోం ఓటింగ్ ఎంతగానో ఉపయోగకరంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు.
కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా నియోజకవర్గంలోని మా బూత్లో ఇరవై ఓట్లు ఉన్నాయి. ఇంటికి వెళ్ళి ఓటు వేయడం వల్ల ఆ ఓటర్లు చాలా ఆనందపడుతున్నారు. మరి ఈ యొక్క డ్యూటీ మాకు కూడా చాలా ఆనందంగా ఉంది, ఛాలెంజింగ్గా ఉంది. ఓటు అనేటువంటిది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా ఈ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అయితే మా అమ్మ పోయిన సంవత్సరం కూడా ఎలక్షన్లకు ఇదే మాదిరిగా వాళ్ళకు వృద్ధులు కాబట్టి ఈ రకంగా మరియు ఈ వికలాంగులు అన్నిటికీ ఈ విషయంలో, ఈ ఎలక్షన్ కోడ్ విషయంలో ఇట్లా తీసుకున్నందుకు చాలా అందరికీ ఉపయోగం. ఈ వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ అందరికీ మాత్రం చాలా మంచి జరుగుతున్నది. ఇంటి దగ్గరకు వచ్చి చేయించడం అనేది చాలా మంచిగా ఉన్నది. ఇది పోలింగ్ కేంద్రంకు పోవడం అనేది వీళ్ళతోని కాలేదు సార్, కష్టం. ఇక తీసుకుపోవడం అనేది వీళ్ళు ఇప్పుడున్న పొజిషన్లో అయితే ఎటు తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉంటుండే. కానీ ఇంటి దాకా వచ్చుడుకు చాలా మంచిగా ఉన్నది ఇప్పటివరకు.
ఇంటికి వచ్చిన ఓటేసినందుకు చాలా సంతోషంగా ఉంది, మంచిగా అనిపించింది మాకు. అక్కడికి అక్కడికంటే ఇక్కడ చాలా మంచిగా ఉంది మాకు. అంటే ఎండకు నిలబడలేక, నీళ్ళు అట్లా అందరిలో అట్లా నిలబడలేక, నిలబడితే వెనకకు పోరు, అటు ఇటు పోరు అన్నందుకు మాకు ఇక్కడ వచ్చినందుకు మంచిగా అనిపిస్తుంది మాకు.